రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ఆనాడు అందెల శ్రీరాములు యాదవ్ గారు యాభై వేల దాదాపు యాభై వేల ఓట్లు సాధించడం జరిగింది.
అరే అన్నా.
ఆనాడు ప్రతికూల పరిస్థితులు ఉండే ఇవాళ ఐదు సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో ఎక్కడ అవసరమున్నా, ఆపదున్నా, ఎక్కడ అన్యాయం జరిగినా పేదల పక్షాన నిలబడి కొట్లాడిన బిడ్డ కాబట్టి ఇవాళ మళ్ళీ ఆశీర్వాదం కోసం వస్తున్నారు. ఇవాళ నిరంతరంగా ప్రతి ఇంటింటికి, ప్రతి బస్తి బస్తికి, ప్రతి మున్సిపాలిటీకి పోయి ఇలా ప్రజల మధ్యలో బతికినటువంటి, ప్రజల మధ్యలో సేవ చేసినటువంటి నాయకుడు అందెల శ్రీరాములు యాదవ్ కాబట్టి ఇవాళ ఎక్కడికి పోయినా కూడా నీరాజనం పలుకుతున్నారు. బిడ్డ పోయినసారి తప్పు చేసినాం, ఈసారి మాత్రం తప్పకుండా నేను గెలిపిస్తామని చెప్పారు. అంతేకాదు, తెలుగుదేశాన్ని గెలిపించినా మళ్ళీ టీఆర్ఎస్కే పోయిండు, కేసీఆర్ వంచన చేరిండు, చివరికి చెయ్యి గుర్తు కోటేసి సబితమ్మ కిందే సబితమ్మ కోటేసి కాంగ్రెస్ పార్టీ గెలిపిస్తే కూడా మళ్ళీ అక్కడికే పోయి మంత్రి పదవి వెనుకబెట్టింది. ఇవాళ కేసీఆర్ని గద్దెదించాలని చెప్పి మేము అనుకుంటున్నాం కాబట్టి మా బాధలు పోవాలంటే, మా సమస్యలు తీరాలంటే ఇవాళ కేసీఆర్ బొందబెట్టాలని చెప్పి అనుకుంటున్నారు కాబట్టి కేసీఆర్ని బొందబెట్టగలిగే పార్టీ, కేసీఆర్ని ఓడించగలిగే పార్టీ భారతీయ జనతా పార్టీ మాత్రమే అని చెప్పి భావిస్తూ ఉన్నారు. ఇప్పటికే నరేంద్ర మోడీ గారు కావచ్చు, అమిత్ షా గారు కావచ్చు, నడ్డా గారు కావచ్చు, మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలో అణగారిన వర్గాలకు, మరీ ముఖ్యంగా బ్యాక్వర్డ్ క్లాసెస్కి, వెనుకబడిన తనాలకు ముఖ్యమంత్రి ఇస్తా అని చెప్పి ప్రకటన చేసిన తర్వాత ఇవాళ బ్యాక్వర్డ్ క్లాసెస్లో యాభై రెండు శాతంగా ఉన్నటువంటి బ్యాక్వర్డ్ క్లాసెస్లో ఈసారి తప్పకుండా బీజేపీని గెలిపించుకుందాం, ఇవాళ అధికారాన్ని చే చేజిక్కించుకుందామని చెప్పేటువంటి సంకల్పంతో గ్రామ గ్రామాన, వాడ వాడలా, బస్తీ బస్తీలో సిద్ధమవుతున్న వాతావరణం కనబడతా ఉంది. కాబట్టి నూటికి నూరు శాతం నవంబర్ ముప్పై తారీఖు నాడు జరిగేటువంటి ఎన్నికల్లో ఇక్కడ డబ్బులు పంచినప్పటికీ, మద్యం ఏరులై పారినప్పటికీ, అధికార దుర్వినియోగం చేసినప్పటికీ కాంగ్రెస్ పార్టీ తనకు లేని బలాన్ని పేపర్లో చెప్పుకునే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ముమ్మాటికి తెలంగాణ ప్రజలు భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించడానికి, భారతీయ జనతా పార్టీ గెలిపించడానికి ఇలా సుముఖంగా ఉన్నట్టు కనపడతా ఉంది. అందులో భాగంగానే ఈ మహేశ్వరంలో కూడా ఇలా జిహెచ్ఎంసీ పరిధిలో ఇలా చుట్టుపక్కల ఉన్నటువంటి నియోజకవర్గాలు కలుపుకుంటే ఇరవై ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాల్లో మెజార్టీ అసెంబ్లీ నియోజకవర్గాలు రేపు భారతీయ జనతా పార్టీ డంకా బజాయించి గెలుచుకుంటుందని చెప్పి సందర్భంగా చేస్తాం.